Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా కావ్యని అపర్ణని ఇంట్లో పెట్టి గుడికి వెళ్ళగానే ఇక్కడ ఉన్న ఇక రాహుల్ అయితే చాలా తెలివిగా కావ్యకి ఇక ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చేలాగా చేస్తాడు. అపర్ణకి వంట చేసి అత్తయ్య గారు భోజనం చేయండి అని చెప్పి భోజనం పెడుతుంది కావ్య. భోజనం చేస్తూ ఉంటే ఇంతలో కావ్యకి కాల్ వస్తుంది. కాల్ రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. మేడం, ఇక్కడ చాలా పెద్ద ఫ్రాడ్ జరుగుతుంది మేడం. ఇక విషయంలో రాహుల్ సార్ అయితే చాలా పెద్ద ఫ్రాడ్ చేస్తున్నారు. గోల్డ్ బిస్కెట్స్ అని రోల్డ్ గోల్డ్ బిస్కెట్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చి ఇక అందరికీ చీటింగ్ చేస్తున్నారు అని చెప్పి ఇక ఫోన్ అయితే కట్ అయిపోతుంది. ఒక్కసారిగా కావ్య ఇక వెంటనే కూడా అపర్ణకి విషయం చెప్తుంది. మన ఆఫీస్లో చాలా పెద్ద ఫ్రాడ్ జరుగుతుందని కాల్ వచ్చింది అని చెప్పి అనగానే, అవునా, నేను భోజనం చేశాను కదా, ట్యాబ్లెట్ వేసుకొని రెస్ట్ తీసుకుంటాను, నువ్వు వెళ్ళి అక్కడదేంటో చూసిరా అని చెప్పి అంటుంది అపర్ణ. ఆ మాటకి కావ్య, అత్తయ్య గారు మీరు ఒంటరిగా ఉండడం అంత కరెక్ట్ కాదు కదా, అందుకే నేను వెళ్ళను అని చెప్పి అంటుంది కావ్య. ఆ మాటలకి ఏమీ అవ్వదులే, నేనేమన్నా ఐసీయూలో ఉన్నానా ఏంటి, నాకంటూ పనులన్నీ చేసుకోలేనా ఏంటి, కాస్త నీరసంగా ఉన్నానంతే, నేనేమీ అయిపోను, నువ్వు వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి అదేంటో చూసుకొనిరా, ఒక్కోసారి నిజమో అబద్ధమో మనకే తెలీదు, ఎందుకు వచ్చింది, వాళ్ళు గుడికి వెళ్ళారు కదా, నువ్వు కూడా ఈ లోపల వెళ్ళి వచ్చేస్తావు అని చెప్పి అపర్ణ ఇక కావ్యని పంపిస్తుంది. కావ్య వెంటనే ఇక బ్యాగ్ తీసుకొని ఫోన్ తీసుకొని వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళిన మరుక్షణం ఇక శృతి అక్కడ ఇక ఉన్న మేనేజర్ ఇద్దరు కూడా ఏంటి మేడం వచ్చారు అని చెప్పి శృతి ఆశ్చర్యపోతుంది. అదేంటి ఇక్కడ ఏదో ఫ్రాడ్ జరుగుతుందని చెప్పి నాకు కాల్ వచ్చింది, మన బంగారు బిస్కెట్స్ అన్నీ గోల్డ్ బిస్కెట్స్ అన్నీ కూడా రోల్డ్ గోల్డ్ బిస్కెట్స్గా ఉంటున్నాయని, ఇక్కడ ఏదో మతలబు జరుగుతుందని నాకు కాల్ వచ్చింది అని చెప్పి కావ్య అనగానే, లేదు మేడం ఇక్కడ అంతా నార్మల్గానే ఉంది, కావాలంటే చూడండి అని చెప్పి అక్కడ ఉన్న ఫైల్స్ అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటుంది కావ్య. మొత్తం అన్నీ కూడా చెక్ చేస్తూ ఉండే టైంలో ఫోన్ని పక్కన పెడుతుంది. ఫోన్ మోగుతూ ఉంటుంది, కానీ కావ్యకి విషయం తెలీదు. ఇక ఫోన్ చేసేది అపర్ణ. అపర్ణ పాపం భోజనం చేసి ట్యాబ్లెట్ వేసుకుందామని ట్యాబ్లెట్ వేసుకుంటుంది. అది రుద్రాని మార్చేసిన ట్యాబ్లెట్. అంతే, ఇక అపర్ణకైతే బాగా గుండె ఎక్కువ స్పీడ్లో కొట్టుకుంటుంది. బీపీ బాగా స్పీడ్ పెరిగే ట్యాబ్లెట్లని పెడతారు. హార్ట్ అటాక్ అయితే వస్తుంది. ఇక అపర్ణకి కాల్ చేస్తూ ఉన్న కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో అపర్ణకి ఇక ఒక్కసారిగా కుప్పకూలి పడిపోతుంది.
ఇక ఇక్కడ పరిస్థితికి వచ్చేస్తే కావ్య ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా దుగ్గిరాల కుటుంబం తనని మర్చిపోలేదని తన బర్త్డే వేడుకల్ని చేయడానికి వచ్చారని చాలా సంతోషపడిపోతాడు కళ్యాణ్ అయితే. కూచి మన ఇద్దరం కూడా ఇక్కడ ఎదురు పడితే నేను నీ పక్కన ఉంటే నీకే ప్రాబ్లం కూచి, మనం వెళ్ళిపోదాం అని చెప్పి అనగానే సరే వెళ్ళిపోదాం అని చెప్పి ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రాజు వాళ్ళు అక్కడ అంతా పూజ అంతా కార్యక్రమాలన్నీ ఇక పూర్తి చేసుకొని ఇంటికి బయలుదేరుతారు. ఇక మధ్య మధ్యలో రుద్రాణి అలాగే ఇక రాహుల్ ఇద్దరు కూడా ఏం జరుగుంటుంది, ఖచ్చితంగా మా వదినైతే కుప్పకూలి పడిపోతుందనే నేను ఊహిస్తున్నాను, ఎందుకంటే కావ్య ఆఫీస్లో ఉంది కాబట్టి అని చెప్పి అనగానే అవును మమ్మీ నిజమే, ఎందుకంటే ఇప్పుడే కాల్ చేశాను, కావ్య బయలుదేరిందంట, మనకంటే వెనకే వస్తుంది, మనమే ముందెళ్ళి ఇక అత్త పరిస్థితి తెలుసుకోవాలి. నేనైతే కరెక్ట్గానే అనుకుంటున్నా, నా గెస్సింగ్ కరెక్ట్గా అయితే ఈ పాటికి పై ప్రాణాలు పైకే పోతాయి మామ్ అని చెప్పి ఇద్దరు కూడా ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మొత్తానికైతే రెండు కార్లలో వెళ్ళిన వాళ్ళు ఇంటికి చేరుకుంటారు. ఇక ఓపెన్గా ఇక మెయిన్ డోర్ అయితే ఓపెన్గా ఉండటం వల్ల రాజు ఒక్కసారిగా ఏంటి ఓపెన్ చేస్తుంది అని చెప్పి దిగేసరికి హాల్లో ఎదురుగుండగా అపర్ణ కుప్పగూలి కనిపిస్తుంది. అంతే మామ్ అని చెప్పి చేతిలో ఉన్న ప్రసాదాన్ని దెబ్బకి కింద పడేసి ఒక్క ఎదున పరిగెడతాడు రాజ్. మమ్మీ మమ్మీ ఏమైంది మమ్మీ అని చెప్పి ఇక వెంటనే తల పట్టుకుంటే స్పృహ ఉండదు, ఒళ్ళంతా చల్లబడిపోయి ఇక ఒక రకంగా మనిషి ఉంటుందే గాని కనీసం ప్రాణం లేకున్నట్టుగా ఉంటుంది. ఒక్కసారిగా రాజ్కి ఏమీ అర్థం కాదు. మమ్మీ మమ్మీ అని చెప్పి ఇక నీళ్ళని కొడుతూ ఉంటాడు. ఇంతలో ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా దిగుతారు. అపర్ణకేమైంది, ఏమైంది రాజ్, కావ్య ఎక్కడా, అమ్మ కావ్య అని చెప్పి అంటూ ఉంటే కావ్య కనిపించదు. రాజుకి చాలా కోపం వస్తుంది కావ్య మీద. కావ్య ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి ఇక చూస్తూ ఉంటే ఇంతలో ఇక అపర్ణ పరిస్థితి మాత్రం నార్మల్ స్థితికి రాదు. ఇక ఇంతలోనే కావ్య ఇంటికి చేరుకుంటుంది. ఒక్కసారిగా అపర్ణ పరిస్థితి చూసి షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు అని చెప్పి ఇక దగ్గరకు వస్తుంటే రాజ్ చాలా పెద్ద కళ్ళు చేసుకొని ఒక్కసారిగా ఇక పక్కకి నెట్టేసి ఇక అంబులెన్స్కి కాల్ చేసి పెట్టడం వల్ల రావడంతోనే ఆక్సిజన్ అన్నీ కూడా అపర్ణకి అమర్చేసి ఇక హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోతారు. కావ్య అపర్ణని ఆ పరిస్థితుల్లో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి కళ్ళు వెంట నిండగా నీళ్లు పెట్టుకొని అత్తయ్య గారు అని చెప్పి ఇక ఏడుచుకుంటూ హాస్పిటల్కి అయితే దుగ్గిరాల కుటుంబం బయలుదేరుతుంది. ఇక వెనక నుంచి రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా హాయ్ ఫై ఇచ్చుకొని, ఒరే రాహుల్, ఎప్పుడు చూసినా ఏదో ఒకసారి మన ప్లాన్ అటర్ ఫ్లాప్ అవుతూనే ఉంది, కానీ ఈసారి మాత్రం చాలా గట్టిగానే ట్రై చేసావు, చాలా కంగ్రాచులేషన్స్ రా అనగానే, ఎందుకు మమ్మీ అనగానే, కాబోయే ఎండివి, ఇక ఈ ఇంట్లో మనకెవరున్నారా ఎదురు, ఖచ్చితంగా ఈ ఇంట్లో నుంచి కావ్యని మెడ బెట్టి గెంటేస్తాడు రాజ్, అది నా కళ్ళారా చూసినాక సంతోషంగా నేను హ్యాపీగా ఉంటానురా అని చెప్పి, సరే సరే పద, అక్కడి నుంచి ఇక ఇంటికి తీసుకొని రావాలి కదా మా వదిన్ని అని చెప్పి ఇక ఇద్దరు కారులో బయలుదేరుతారు. హాస్పిటల్లో ఇక హుటాహుటీన బయలుదేరి అపర్ణని జాయిన్ చేసుకుంటారు. డాక్టర్స్ అందరూ ఐసీయూలో పెట్టి అపర్ణని అబ్జర్వేషన్గా చేస్తూ ఇక ట్రీట్మెంట్ని స్టార్ట్ చేస్తారు. ఇక చాలా ఘోరంగా ఉంటుంది అపర్ణ పరిస్థితి. ఇక బయట ఉన్న హాస్పిటల్లో కావ్య ఏడ్చుకుంటూ ఏమండి అనగానే ఒక్కసారిగా విదిలించుకుంటాడు రాజ్. చూడు, నాతో నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడడానికి వీల్లేదు. మా అమ్మకేమన్నా జరిగిందో నువ్వు కూడా నాకు అవసరం లేదు, అసలు నువ్వు నా జీవితంలోనే నువ్వు ఉండవు, గుర్తు పెట్టుకో అని చెప్పి అంటాడు రాజ్. ఏమండి అసలు ఏం జరిగిందండి? నిజంగా నేను బయటికి వెళ్ళకూడదని అనుకున్నాను, కానీ అనగానే చాలు, నువ్వు బయటికి వెళ్ళావో ఇంకెక్కడికి వెళ్ళావో అదంతా నాకు అనవసరం. నా తల్లి కళ్ళు తెరిచే వరకు నువ్వు నాతో మాట్లాడద్దు, నా ఎదుటి నుంచోద్దు, వెళ్ళిపో అని చెప్పి గట్టిగా అరుస్తాడు రాజ్. అయ్యో నా మాట వినండి అని చెప్పి అంటూ ఉంటే పక్కనే ఉన్న సుభాష్, ఏమా కావ్య, నువ్వు అత్తయ్యని చూసుకుంటాను నేనున్నాను అని చెప్పి ధైర్యం చెప్పావు, అలాంటిది నువ్వేంటమ్మా, నువ్వేంటి అప్ప నిన్ను వదిలేసి వెళ్ళిపోయేంత అవసరం ఏమొచ్చింది అనగానే, మావయ్య గారు నాకు కాల్ వచ్చింది, ఆఫీస్లో ఏదో ఫ్రాడ్ జరుగుతుంది, ఖచ్చితంగా రమ్మని చెప్పి కాల్ వచ్చింది, అందుకే వెళ్ళాను. రాహుల్ ఏదో ఫ్రాడ్ చేస్తున్నాడని నాకు కాల్ వచ్చింది మావయ్య గారు, అది అత్తయ్య గారు కూడా విన్నారు. నేను వెళ్ళనంటే వెళ్ళు, ఏమవుతుందా అని చెప్పి నన్ను పంపించారు అనగానే, చాలు ఏం మాట్లాడుతున్నావు, మళ్ళా మొదటికే తీసుకొని వస్తున్నావా? అయినా ఇంతకాలం కళావతి నీ విషయంలో నేను ఎక్కువగా ఎప్పుడూ ఆలోచించలేదు, కానీ ఈ మధ్య నీకు కూడా బాగా ఆస్తుల మీద, హక్కుల మీద, ఇక అంతస్తుల మీద బాగా వ్యామోహం కలిగింది. అందుకే పదే పదే నేను వద్దు వద్దు అన్నా కావాలని రాహుల్ విషయంలో కావాలని నువ్వు ఏం జరిగిందో తెలుసుకునే వరకు ఆరాటంగా మా మమ్మీని వదిలేసి ఆఫీస్కి వెళ్ళావు. అయినా ఆఫీస్లో ఫ్రాడ్ జరిగితే నీకెందుకు? ఇంటి కుటుంబంలో మేమున్నాం, మాకు కాల్ రాకుండా నీకే ఎందుకు వచ్చింది?
నువ్వు కావాలని రాహుల్ ఏ రకంగా సెల్లో నుంచి వచ్చేశాడా, పోలీస్ స్టేషన్లో ఎందుకు వదిలేశారా అని చెప్పి నువ్వు తవ్వకం మొదలుపెట్టావు. అనవసరంగా అబద్ధాలాడకు అనగానే, ఎందుకండి నన్ను మీరు ఇదేనా అర్థం చేసుకున్నారు? అత్తయ్య గారిని నేను ఏ రోజు అత్తయ్య గారిలా అనుకోలేదండి. అత్తయ్య గారు నన్ను పట్టించుకోకపోయినా, ఒక కోడల్లాగా చూడకపోయినా అత్తయ్య గారిని నేను ఎప్పుడూ కూడా ఒక అమ్మలాగే భావించాను అనగానే, ఏంటి కావ్య, ఏంటి నిన్ను నీ మనసులో ఇంత కుట్ర దాగుందని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పటికీ ఇప్పుడు అర్థమైంది. అత్తయ్య గారు నిన్ను ఎప్పుడు మా వదిన నిన్ను కోడలుగా చూసుకోపోయేసరికి బాగా మా వదిన మీద కక్ష పెంచుకున్నావు. ఎవరు లేని టైం చూసుకొని కావాలని ఇక మా వదినని ఇక ఆ రకంగా చేసి బయటకు వెళ్ళిపోయావు. ఇప్పుడేమో రాహుల్ మీద కావాలని నెపం పెడుతున్నావు. ఎన్నిసార్లు రాహుల్ని అందరి ముందు నువ్వు దొంగని చేయాలనుకుంటున్నావు? నువ్వు చెప్పే విషయం చేసే దీనికి సంబంధమే లేదు. నా కొడుకు విషయంలో మొన్న కూడా అందరి ముందు ఏవో చెత్త రాతలు తీసుకొచ్చి చెత్త ఫైల్స్ తీసుకొచ్చి పోలీసుల్ని అరెస్ట్ చేసేలాగా చేశావు. కానీ ఆ పోలీసులకి నిజం నిజాయితీ తెలుసు కాబట్టి నా కొడుకుని వదిలేశారు. కానీ నువ్వు వదలట్లేదు కదా. ఇప్పుడు అర్థమైంది. చూశారు కదా మీరందరూ మా కావ్య మా కావ్య అని చెప్పి నెత్తి మీద పెట్టుకుని ఊరేగారు. ఈవిడ గారి చేతుల్లో ఇక వదిలిన ప్రాణాలు అప్పచెప్పి వచ్చారు. ఆవిడ గారికి డబ్బే ముఖ్యం. అందుకే ఆఫీస్లోంచి ఫ్రాడ్ కాల్ వచ్చిందని కావాలని అబద్ధాలు చెప్తుంది. కావాలని ఇక అపర్ణ వదినని ఏదో చేసింది అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో డాక్టర్ గారు వస్తారు. రావడంతోనే ఇక వెంటనే ఇక సుభాష్ రాజ్ వచ్చి, డాక్టర్ గారు చెప్పండి డాక్టర్ గారు, మా మమ్మీకి ఏమైంది అనగానే, ఏమైందంటారేంటి, అసలు మీరు ఆవిడ్ని చూసుకుంటున్నారా, తనకి తానే వదిలేశారా? ఆమె తిన్న ఫుడ్లో పాయిజన్ కలిసింది, ఆమె ఏం టాబ్లెట్లు వేసుకుంటుంది ఏంటి అనేది ఎవరు చూసుకుంటున్నారు అనగానే కావ్య వంక సీరియస్గా చూస్తూ ఉంటాడు రాజ్. ఇక వెంటనే నేనే డాక్టర్ అనగానే, ఏంటి మార్నింగ్ నుంచి తనకి మీరు ఏం మెడిసిన్ ఇచ్చారు అనగానే, అది ఎప్పుడూ వేసుకునే మెడిసినే, నేను భోజనం పెట్టి బయటకు వెళ్ళాను, కానీ ఇంతలోనే అనగానే, మీరు ఏ మెడిసిన్ ఇచ్చారో తెలీదు, కానీ ఆవిడ వేసుకున్న మెడిసిన్ అయితే ఆమెకున్న ట్రీట్మెంట్కి సంబంధించిన మెడిసినే కాదు, ఆమెకి హార్ట్ అనేది 10 సార్లు కొట్టుకునే కంటే 10 టైమ్స్ కంటే 100 టైమ్స్ కొట్టుకునే ట్యాబ్లెట్లు ఇచ్చారు. దానివల్లే ఆమె కుప్పకూలి పడిపోయింది. ఆమె కళ్ళు తెరిచి చూసే వరకు అబ్జర్వేషన్లోనే ఉంచాలి. ప్రమాదం అయితే గట్టెక్కింది. తనకున్న ట్యాబ్లెట్ని బయటికి వామిటింగ్ రూపంలో బయటికి తీసేసాం. ఇంకొంచెం సేపు అయినాక ఒక 1 అవర్ 2 అవర్స్లో మెలకు వస్తుంది. అప్పటి వరకు మీరు పేషెంట్ని చూడాలనుకుంటే చూడొచ్చు, కానీ అస్సలు డిస్టర్బ్ చేయొద్దు. ఈ విషయంలో ఇంకొకసారి ఈ రకంగా రిపీట్ అయితే తన ప్రాణాలకే చాలా ముప్పు. ఇక మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎగ్జాంపుల్కి ఒక గాజు బొమ్మను ఎలా చూసుకుంటున్నారో అలా చూసుకోవాలి అని చెప్పి డాక్టర్ అయితే చెప్తుంది. గండం గట్టెక్కింది భగవంతుడా అని చెప్పి ఇందిరాదేవి, ఒరే రాజ్, ఎందుకురా కావ్యని అన్నేసి మాటలు అంటున్నావు, అపర్ణకి ఏమీ అవ్వలేదు అనగానే, నానమ్మ దయచేసి ఈ విషయంలో ఎవరు కూడా నన్ను కళావతి విషయంలో మీరు అడ్డు తగలకండి. ఇది నాకు కళావతికి మధ్యలో ఉన్న విషయమే కాదు, మా అమ్మ ప్రాణాలకి ముడిపడిన విషయం. నేను ఎంతగానో అందరికంటే ఆ దేవుడి కంటే కూడా ఎక్కువగా ఇష్టపడేది నా కన్న తల్లినే. అలాంటి నా అమ్మని ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చింది ఈ కళావతి. కళావతిని చూస్తుంటేనే నాకు కడుపు రగిలిపోతుంది. దయచేసి హాస్పిటల్ నుంచే వెళ్ళడం కాదు, నా జీవితంలోంచే వెళ్ళిపో అని చెప్పి అంటాడు. ఇక వెంటనే అందరూ షాక్ అయిపోతారు. ఇంతలో రుద్రాణి అయితే చిన్నగా స్మైల్ చేస్తూ ఉంటుంది. అమ్మయ్య, దేవుడు ఉన్నాడు, ఇన్ని రోజులకి దీని పీడ విరగడైపోతుంది. దీన్ని ఇక మెడబెట్టి గెంటేయడం నా చేతులతోనే చెయ్యాలి, లేదంటే నాకు తృప్తినివ్వదు. నా కొడుకుని అరెస్ట్ చేసి నా కొడుకునే జైల్లో పెట్టించాలని చూస్తావా? నిన్ను చూడు, అందరి ముందు ఎలా గెంటేస్తాను, నిన్ను ముందు తర్వాత మీ అక్క అని చెప్పి ఇక కడుపులో అంతా కుళ్ళుతో కుసించిపోతూ ఉంటుంది రుద్రాణి అయితే. ఏంటి రాజ్, ఏం మాట్లాడుతున్నావు? అపర్ణకి ఒంట్లో బాలేదు, ఇప్పుడు ఇలాంటి మాటలా మాట్లాడేది అనగానే, లేదు నానమ్మ, దయచేసి నన్ను ఎవరు అడ్డు చెప్పొద్దు. ఇదిగో కళావతి, నువ్వు ఇక్కడి నుంచి తక్షణమే మీ పుట్టింటికి వెళ్ళు. నా కళ్ళ ముందు ఉంటే నేను ఏమైపోతానో నాకే తెలీదు. నా తల్లి ప్రాణాల కంటే నాకెవ్వరూ ఎక్కువ కాదు అని చెప్పి రాజ్ ఇక కావ్యని అంటూ ఉంటే సుభాష్ వచ్చి, ఒరే రాజ్, ఈ విషయంలో కావ్యకి ఎవరో కాల్ చేశారు, అందుకే వెళ్ళిందేమో, ఎందుకురా కావాలని కావ్యని అలా నిందిస్తున్నావు అనగానే, సరే ఎవరు ఫోన్ చేశారో నెంబర్ ఎవరు ఉందో ఒకసారి మనం ఫోన్ చేద్దాం, నిజమైతే నిజమే అనుకుంటాను, కానీ ఈ విషయంలో మాత్రం ఏమన్నా జరిగిందో తను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అనగానే అంటుంది కావ్య. ఏమండి, ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నది మీరు నన్ను జీవితంలో ఉంచుతారా లేదా అని కాదు, అత్తయ్య గారికి ఏమవుతుందానని బాధతో నుంచున్నాను. డాక్టర్ గారు వచ్చి చెప్పిన తర్వాత నా మనసు ఇప్పుడేనండి తృప్తిగా ఉంది. తర్వాత నేను మా పుట్టింటికి వెళ్ళిపోవడం సంతోషమే, కానీ మీరు నా మీద వేసిన నింద మాత్రం నేను జీవితంలో మర్చిపోలేను. మీరు అన్నారు కదా నాకు కాల్ రాకుండా కావాలనే నేను ఇక రాహుల్ని ఏదో ఫ్రాడ్ చేశాడని అందరి ముందు ఎలిగేషన్ వేస్తున్నానని, చూడండి ఈ నంబర్ నుంచి కాల్ వచ్చింది అని చెప్పి కాల్ బ్యాక్ చేస్తూ ఉంటే అసలు ఇక ఆ సిమ్ని ఇరిచి పడేయమంటాడు కాబట్టి రాహుల్ అది పనిచేయకుండా ఉంటుంది. ఇక వెంటనే ఈ ఫోను ఈ నంబరు ఎవరెవరో ఇక దుగ్గిరాల కుటుంబం మీద పగ పెట్టుకున్న వాళ్ళు పనికి మాలిన వాళ్ళు కాల్ చేస్తారు. అది నమ్మేసి పేషెంట్ అయిన మా అమ్మని వదిలేసి వెళ్ళిపోతావా? సరే ఇక్కడి నుంచి నువ్వు ఇంటికే వెళ్ళు, తర్వాత ఇంటికి వచ్చినాక అన్నీ మాట్లాడుకుందాం అని చెప్పి రాజ్ అంటాడు. వద్దండి, ఇక నాకు మా ఇంటికే వెళ్ళిపోతాను, ఈ ఇంట్లో నేను ఉండలేను, మీరు నన్ను చూసే చూపు నేను తట్టుకోలేను, అత్తయ్య గారికి ఏమన్నా జరుగుంటే జీవితాంతం నన్ను మీరు ఈ రకంగానే చూసేవాళ్ళు, అందుకే మీరు అలాగే అత్తయ్య గారు అందరూ బాగుండండి, నేనే కదా ఈ ఇంట్లో కావాలని అన్ని గొడవలకి కారణమవుతున్నాను, అందుకే నేనే వెళ్ళిపోతాను అని చెప్పి ఇక కావ్య అయితే హాస్పిటల్ నుంచి ఇక బయలుదేరుతుంది. అమ్మ కావ్య ఆగు అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే, లేదు మామయ్య గారు, ఆయన మనసులో నా మీద ప్రేమ లేదు, అత్తయ్యకి ఏదన్నా జరుగుంటే జీవితాంతం నన్ను దెప్పుతూనే ఉండేవాళ్ళు, అందుకే నేను ఈ రకంగా వెళ్ళిపోతున్నాను అని చెప్పి కావ్య ఇక వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఎవరు కూడా ఇక అప్పుడే డాక్టర్ రావటం, ఇక వచ్చి చూడమండం, రాజ్ ఇక వెంటనే కూడా ఇక అపర్ణ దగ్గరికి వెళ్ళటం జరుగుతుంది. అపర్ణ కళ్ళు తెరుస్తుంది. మమ్మీ అని చెప్పి ఎమోషనల్ అయిపోతాడు రాజ్ అయితే. ఇక వెంటనే మమ్మీ నీకేం కాలేదు మమ్మీ, నువ్వు అంతా బాగుంటావు మమ్మీ అనగానే, ఒరేయ్ రాజ్ నాకేమీ కాలేదులేరా, ఎందుకురా ఏడుస్తున్నావు, కావ్యేది అనగానే ఇక సైలెంట్ అయిపోతాడు రాజ్. ఒరే రాజ్ కావ్యేదిరా, ఏంది ఏమైంది? ఆఫీస్కి వెళ్ళింది, ఏదో కాల్ వచ్చింది, మన ఆఫీస్లో ఏదో ఫ్రాడ్ జరుగుతుందన్నారా, నేనే బలవంతం మీద పంపించాను, ఏమైంది ఆఫీస్లో అనగానే, లేదు మమ్మీ అంతా నార్మల్గానే ఉంది, నువ్వేమీ అనుకో మాకు, రెస్ట్ తీసుకో, కళావతి బయటే ఉంది, తర్వాత వస్తుంది అనగానే సరే అని చెప్పి ఇక అపర్ణ కళ్ళు మూసుకొని రెస్ట్ తీసుకుంటుంది. ఇంతలో కావ్య ఉండదు. రాజు వచ్చి ఇక కళావతి ఏది అని చెప్పి చూసేసరికి అక్కడ నుంచొని ఎక్కడెక్కడ కనబడదు. ఇక వెంటనే సుభాష్ అయితే, ఒరే రాజ్ చాలా పాపంరా, చాలా తప్పు కావ్య విషయంలో, ఇక అపర్ణ విషయంలో కావ్యని ఎందుకురా అలా నిందిస్తావు, కావాలని కావ్య వదిలేసి వెళ్ళదు కదా, కావ్య చెప్పింది నిజం లేరా, ఎవరో ఫోన్ చేస్తేనే వెళ్ళింది అనగానే సరే సరే డాడీ నేను వెళ్తాను అని చెప్పి ఇక హాస్పిటల్ నుంచి రాజ్ కూడా బయలుదేరుతాడు. ఇక ఇంతలోనే కావ్య వెళ్ళిపోతూ ఉండగా కాల్ వస్తుంది అర్జెంటుగా. ఒక్కసారిగా కాల్ లిఫ్ట్ చేసేసరికి శృతి, మ్యామ్ మ్యామ్ మీరు ఇందాక హడావుడిగా వచ్చారు కదా, మీకు ఒక విషయం చెప్పలేదు. మీరు వెళ్ళిపోయిన మరుక్షణమే ఇక్కడ చాలా పెద్ద ఫ్రాడ్ జరిగింది మ్యామ్ అని చెప్పనగానే కావ్య ఒక్కసారిగా ఏం జరిగింది శృతి అని చెప్పి అనగానే, ఇక ఈ రాహుల్ ఉన్నాడు కదా, ఈ రాహుల్ మన కంపెనీకి వచ్చిన మొత్తం డబ్బులు, ప్రాఫిట్ డబ్బులన్నీ కూడా ఇక వేరొక అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ పెడుతున్నారు. అది ఇక రాహుల్ బినామీ అయిన ఒక వ్యక్తి పేరు మీద ఉంది. ఆ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఇప్పుడే చూశాను. అవన్నీ కూడా ఇక ఫేక్ అకౌంట్స్ నుంచి ఇక వెళ్ళిపోతున్నాయి. ఆ డబ్బులన్నీ కూడా ఈ కంపెనీవి వేరే కంపెనీకి ఎందుకు ట్రాన్స్ఫర్ పెడుతున్నారని నేను మొత్తం కూడా చూశాను. కానీ నాకు ఒక విషయం తెలిసింది ఏంటంటే, ఫ్రాడ్ జరిగిందని మీరు ఇందాక వచ్చినప్పుడు ఒక వ్యక్తి ఇక ఆఫీస్లో మన మేనేజర్ని రాహుల్ తనకి డబ్బులు ఇస్తానని లొంగ తీసుకున్నాడు. అందుకే అతను మీకు కాల్ చేసినట్టున్నాడు. ఆయన ఒక సిమ్ని ఇరిచేసి డస్ట్బిన్లో పడేశాడు. ఈ విషయం అంతా కూడా నేను ఇప్పుడే చూశాను. అందుకే మీకు వెంటనే కాల్ చేస్తున్నాను. ఇప్పుడు గనక మీరు వచ్చారంటే రెడ్ హ్యాండ్గా పట్టుకోవచ్చు అనగానే కావ్య ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటుంది. నా వెనకాల ఎంత కుట్ర చేస్తూ నన్నే ఇంట్లో నుంచి గెంటించాలని చూసినా ఆ రాహుల్ గాడి సంగతి తేలుస్తాను అని చెప్పి ఇక వెంటనే ఇక ఆటో ఎక్కి ఆఫీస్కి పోనీమంటుంది. ఇక ఆటో ఎక్కి ఆఫీస్ వైపు వెళ్తున్న రాజ్కి అనుమానం వస్తుంది. కావ్య ఏంటి ఆటో ఆఫీస్ వైపు పోనిస్తుంది అని చెప్పి వెనకాలే వెళ్తాడు. ఇక వెళ్ళగానే ఇక శృతి వచ్చి మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా చూపిస్తుంది. ఇక చాలా కోట్ల రూపాయలు ఇక ఆ బినామీ పేరు మీద అకౌంట్స్లో ఇక ఈ కంపెనీ నుంచి ఆ కంపెనీకి ఇక వెళ్తూ ఉన్నట్టుగా మొత్తం ప్రూఫ్లన్నీ కూడా చూపిస్తుంది. సిమ్ని ఇరిచేసి పడేసిన సిమ్ని కూడా చూపిస్తుంది. ఇక ముఖ్యంగా ఆ వ్యక్తి ఆఫీస్లోనే ఇక ఉన్నాడు. నేను ఏమన్నా చేస్తే వాడికి అన్నీ ముందే తెలిసిపోయి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడేమోనని చెప్పలేదు మ్యామ్. ఇక ఆఫీస్ రూమ్లోనే ఉన్నాడు. కావాలంటే మీరు వెనక గుమ్మం నుంచి మీరు రండి అని చెప్పి శృతి ఫ్రంట్ నుంచి వెళ్తుంది. ఇక వెళ్ళగానే సరే నంపి కావ్య వెళ్తుంది. రాజ్ కూడా శృతి చెప్పిన మాటలన్నీ వింటాడు. కావ్య వెనకాలే నుంచుంటాడు. ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది కావ్య. సైలెంట్గా పద, శృతి చెప్పింది మొత్తం నేను విన్నాను, ఈరోజు ఏంటో తేలిపోవాలి అనగానే కావ్య రాజ్ ఇద్దరు కూడా వెనక నుంచి విండో నుంచి చూస్తూ ఉంటే ఇక రాహుల్తో మాట్లాడుతున్న వ్యక్తి కాల్లో మాట్లాడుతూ ఉంటాడు. రాహుల్ సార్, ఏంటి మీరు అనుకున్నట్టు ఇక ఇంత నాటకం రక్తి కట్టించాను. మీరు అనుకున్నట్టు నా అకౌంట్లోకి డబ్బులు వేయలేదు. మీరు ఇంత లేటుగా వేస్తారని అస్సలు ఊహించలేదు. చెప్పాను కదా సార్, ఇది చాలా రిస్క్తో కూడుకున్నదని. మీరైనా నా మాట వినకుండా నాతో ఇంత పెద్ద పని చేయించారు. నేను గనక కాల్ చేశానని తెలిస్తే ఆఫీసులో నా ఉద్యోగం తీసేయడమే కాదు, జీవితాంతం కటకటాల పాలవుతాను. మీకు నేను హెల్ప్ చేశాను, కానీ మీరు కొంచెం కూడా కృతజ్ఞత భావం లేకుండా ఇప్పటి వరకు నా అకౌంట్లో డబ్బులే లేవు అనగానే ఇక రాహుల్ చెప్తాడు, నీకు ఇప్పటికిప్పుడే 10 లక్షల రూపాయలు నీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ పెడతాను. ఇక నువ్వు ఈ ఊరే వదిలి వెళ్ళిపో, కొన్ని రోజుల వరకు ఈ ఊర్లో ఉండొద్దు అని చెప్పి రాహుల్ చెప్తూ ఉంటే, అదేంటి సార్ మరి నా ఉద్యోగం అనగానే, ఉద్యోగం ఎక్కడికి పోదు, ఉద్యోగం లక్షణంగా ఇక్కడే చేసుకోవచ్చు. ఇప్పుడు 10 లక్షల రూపాయలు ఇస్తున్నాను కదా, కొంతకాలం నువ్వు ఆ డబ్బుతోనే మెయింటైన్ చెయ్యి. ఈ 2 రోజుల్లో ఇక మా ఇంట్లో ఉన్న పట్టిన దరిద్రం మొత్తం వదిలిపోతుంది. ఆ కావ్యని ఇంట్లో నుంచి గెంటేశాడు రాజ్. ఇక రాజ్ కూడా ఆఫీస్కి రాడు. ఎందుకంటే ఇక కళ్యాణ్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మా తాతయ్య అంత తొందరగా రాజ్ని ఆఫీస్కి రప్పించడు. అందుకే ఈ లోపల నేనే ఎండీని కాబట్టి నేను ఇంకాస్త డబ్బుని పోగు చేసుకోవాలి. నా అకౌంట్లోకి కోట్ల కోట్ల రూపాయలు తెప్పించుకున్నాక ఇక మెల్లమెల్లగా ఆఫీస్ని దివాలా తీసి మెల్లగా నేను అక్కడి నుంచి జారుకుంటాను. ఇది నా ప్లాన్. ఈ ప్లాన్కి నువ్వు సహకరించావు కాబట్టి నీకు 10 లక్షల రూపాయలే కాదు, ఇంకాస్త ఎక్కువే తర్వాత ఇస్తాను. ముందు నువ్వు బ్యాగు అన్నీ సర్దుకొని అక్కడి నుంచి జంప్ అయిపో అని చెప్పి రాహుల్ కాల్ కట్ చేస్తాడు. ఇక రాహుల్ కాల్ని అలాగే ఈ వ్యక్తి కాల్ని మొత్తం కూడా విని ఇక రగిలిపోతాడు రాజ్. ఇక కావ్య ఒక్కసారిగా కళ్ళతో చూస్తూ ఉంటే ఇక లోపలికి వెళ్ళి రాస్కెల్ అని చెప్పి ఇక షర్టు పట్టుకొని గుంజుకొస్తాడు రాజ్ అయితే. ఇక ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది ఆ వ్యక్తికి. అయ్యో సార్, ఏంటి సార్, నన్నెందుకు సార్ కొడుతున్నారు, నాకేమీ తెలియదు సార్, అంతా కూడా రాహుల్ గారే చేయించారు. నాకు డబ్బు ఏదో అవసరమని అడిగితే ఈ రకంగా నాకు డబ్బు ఆశ చూపించి ఇలా కాల్ చేయమని చెప్పారు అని మొత్తం జరిగిందంతా కూడా చెప్తాడు. నాకు తెలుసురా, నువ్వు మొత్తం కూడా రాహుల్తో మాట్లాడిందంతా నేను విన్నాను. శృతి ఏది అకౌంట్స్ ఏవి అని చెప్పి మొత్తం చూపిస్తే ఫేక్ అకౌంట్స్లో ఇక ఈ కంపెనీకి వచ్చిన ప్రాఫిట్ డబ్బులన్నీ కూడా ఇక రాహుల్ ఇక తన బినామీ వైపు చాలా డబ్బు అకౌంట్ని దాచిపెట్టుకోవడం అన్నీ కూడా ప్రూఫ్స్తో సహా చూపిస్తుంది శృతి. ఒక్కసారిగా రాజ్కి ఏమీ అర్థం కాదు. కంపెనీని ఇక బాధ్యతగా చూసుకోమని రాహుల్కి అప్పచెప్తే కంపెనీనే దివాలా పరిస్థితికి వచ్చేలాగా చేస్తాడా వాణ్ణి అని చెప్పి ఇక వెంటనే కూడా కావ్యకి సారీ చెప్తాడు. కళావతి సారీ కళావతి, ఇంతకన్నా నేను ఎక్కువ చెప్పలేను, మా మమ్మీ పరిస్థితి బాగోలేదు. ఈ టైంలో ఈ రకంగా కంపెనీ ఈ రకంగా జరుగుతుందని ఊహించలేకపోయాను, నన్ను క్షమించు పద అనగానే, ఏమండి ఇంతటికి కారణమైన రాహుల్ని మీరు ఇప్పుడే ఇక్కడే ఏదో ఒకటి చెయ్యాలి, లేదంటే రేపొద్దున్న అందరి ముందు ఇలాగే దొరికి తర్వాత ఏదో ఒక రకంగా బయటకు వస్తాడు అనగానే ఆ రాహుల్ గడి సంగతి నేను తేలుస్తాను, వాణ్ణి ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక వెంటనే రాజు అయితే వాణ్ణి తీసుకొని ఇంట్లోనే రూమ్లోనే పెట్టేసి ఏమీ తెలియనట్టుగానే కావ్య కూడా రూమ్లోనే ఉండమంటాడు. ఇక కావ్య పుట్టింటికి వెళ్ళిపోయిందని ఇక అనుకుంటూ ఉంటారు ఇక రాహుల్ రుద్రాణి. ఇక ఏమీ తెలియనట్టుగా రాజు అయితే యాజ్ యూజువల్గా హాస్పిటల్కి వస్తాడు. ఏమైందిరా కావ్యది అని చెప్పి సుభాష్ అనగానే వెళ్ళిపోయింది, పుట్టింటికే వెళ్ళిపోయింది, తనకి నాకు ఇంక సంబంధం లేదు డాడీ అని చెప్పి అంటూ ఉంటే నీకేమన్నా పిచ్చి పట్టిందా, కావ్యని వదిలేసి రావడం ఏంటి అనగానే స్వప్న, ఏంటి రాజ్ మా చెల్లిని నువ్వు పుట్టింట్లో వదిలించేసేంత తప్పేం చేసింది? ఈ ఇంటికి ఎప్పుడూ కూడా కావ్య మంచి పనే చేసింది, అలాంటి కావ్యని పుట్టింట్లో పంపించేశావా? ఈ విషయంలో నాకు నువ్వు నచ్చలేదు రాజ్ అని చెప్పి స్వప్న అనగానే ఇక రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా నీకు నచ్చడం ఏంటి స్వప్న, కళ్యాణ్ సారీ రాజ్కి భార్య, రాజ్కి నచ్చలేదు అందుకే వదిలేశాడు, ఎక్కువ మాట్లాడితే నువ్వు కూడా పుట్టింటికే వెళ్ళిపోతావు, ఎందుకంటే రాహుల్ కూడా ఎంతకాలం నిన్ను భరిస్తాడు, మీరేసిన వేషాలు తట్టుకోలేకపోతున్నాం అని చెప్పి ఇక అంటూ ఉంటుంది రుద్రాణి. ఇంతలో హాస్పిటల్ దగ్గరికి పోలీసులు వస్తారు. ఇక్కడ రాహుల్ ఎవరు అని చెప్పి అనగానే ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏంటి రాహుల్ ఎవరని చెప్పి అంటున్నారు, ఇక్కడికి పోలీసులు ఎవరు ఎందుకు వచ్చారు, నా కొడుకే రాహుల్ అని చెప్పి ఇక బెదిరిపోతూ అంటూ ఉంటుంది. ఇక రాహుల్ వెంటనే ఇంతకీ మీకెందుకు, నేనే రాహుల్ని, ఎందుకు వచ్చారు అని చెప్పి తడబడిపోతూ ఉంటే ఈ ఇంట్లో నుంచి కంప్లైంట్ వచ్చింది, స్వరాజ్ గారు మీ మీద కంప్లైంట్ పెట్టారు అనగానే ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది రాహుల్కి. ఏం మాట్లాడుతున్నారు రాజ్, నా మీద నువ్వెందుకు కంప్లైంట్ పెట్టావు, నేనేం తప్పు చేశాను రాజ్ అనగానే చంప చెళ్ళుమని కొడతాడు. నిన్ను ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, కానీ నిన్ను మాత్రం ఈ ఇంట్లోనూ ఇక్కడ ఉండనివ్వను, ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లోనే నువ్వు జీవితాంతం కుళ్ళు కుళ్ళు ఏడవాలి, నువ్వు చేసిన పనులకి ఈ చంపదెబ్బ ఒక్కటే సరిపోదురా అనగానే రుద్రానికి షాక్ అయిపోతుంది. వెంటనే పోలీసులు నువ్వు ఎన్నెన్ని ఫ్రాడ్లు చేశావో అన్నీ కూడా సాక్ష్యాలతో సహా మా దగ్గర ఉన్నాయి, నువ్వు ఇంట్లోనే ఉంటూ ఇంట్లో వాళ్ళకే అపాయం జరిగేలాగా చేశావు, ముఖ్యంగా మెడిసిన్ మార్చేసి ఈ హాస్పిటల్లో ఇక ఆ పెద్దావిడికి ఒంట్లో బాగోకుండా చేశావు, ఎంత పెద్ద ఫ్రాడ్ చేసి ఏమీ తెలియదన్నట్టుగా బెదిరిపోతున్నట్టుగా ఉన్నావు తప్పించి నీలో కొంచెం కూడా ఇంత కూడా విశ్వాసం లేదే అని చెప్పి పోలీసులు అంటారు. నేనేం చేశాను, మా అత్తకి నేనేం చేయలేదు అనగానే చాలు ఊరుకో, నువ్వే చేశావు, నువ్వు చేసిందంతా కూడా అని ఆ వ్యక్తిని ఇక కావ్యని పిలుస్తాడు. హాస్పిటల్ రూమ్లోంచి బయటకు వస్తాడు ఆ వ్యక్తి. వెంటనే ఇక రాజ్ సార్, మీకు జరిగిందంతా చెప్పాను. ఇంట్లో ఇక మీ మమ్మీని చంపేసి ఆ స్థానంలో మీ స్థానంలో ఆయన రావడానికి కావ్య మేడం అడ్డుగా ఉంది కాబట్టి ఆ నేరాన్ని కావ్య మీదకి వేసేసి ఈ ఇంటిని ఆస్తిని ఇక ఆయన అనుభవించాలని చాలా పెద్ద ప్లాన్ చేశారు. దయచేసి నన్ను వదిలేసేయండి, ఈ విషయం అంతా చెప్పాను కదా అనగానే పోలీసులు వెంటనే కూడా చూసావు కదా, నువ్వు ఆయనకి డబ్బులు ఇస్తానని ఈ ఇంట్లో వాళ్ళకి ఎసరు పెట్టాలని చూసావు, కానీ ఆ దేవుడు ఆ వ్యక్తిని ఆ వ్యక్తి ద్వారా నిజం తెలిసేలాగా చేశాడు. నడు, నువ్వు ఇంక జీవితాంతం జైలు చెప్పకూడే అని చెప్పి జైలుకు పట్టుకొని ఈడ్చుకుంటూ తీసుకెళ్ళిపోతారు రాహుల్ని. ఇక విషయం తెలుసుకున్న దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా రుద్రాణి చంప చెల్లుమని వాయిస్తుంది దానిలక్ష్మి ఇందిరాదేవి. ఒక్కసారిగా రుద్రాణి, ఏంటమ్మా ఇదంతా అబద్ధం, ఇదంతా కూడా అనగానే నువ్వంతా అబద్ధాలని ఈ రకంగానే రోజుకొక స్టోరీ చెప్పి నన్ను నా చెల్లెల్ని ఇంట్లో నుంచి గెంటించాలని చూసావని నాకు అర్థమైందత్తా. అందుకే ఇందాక నాకు డౌట్ వచ్చింది, కావ్య వెర్రి బాగుల్ది, దానికి ఉన్న పలంగా కాల్ రావడం ఏంటి, ఉన్న పలంగా వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి నేను ఆలోచించాను. సీక్రెట్గా నీ కొడుక్కి నీకు మైక్ని పెట్టాను రూమ్లో, ఆ మైక్లోనే తెలిసింది మీ ఇద్దరి ఎదవ వాగుడు. ఆ వాగుడు బట్టే రాజ్కి ఇప్పుడే పంపించాను, దాన్ని బట్టి మీ ఇద్దరు ఇక అపర్ణ ఆంటీ ప్రాణాలు తీయాలని చూశారని అర్థమైంది. కానీ మొదటి డోసు మీ అబ్బాయిని అరెస్ట్ చేయించారు, ఇప్పుడు ఆడపోలీసులు వస్తున్నారు, మిమ్మల్ని తీసుకొని లాక్కొని ఈడ్చుకుంటూ తీసుకెళ్తారు అని చెప్పి స్వప్న అనగానే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది రుద్రాణి. ఇద్దరు ఆడపోలీసులు వచ్చి ఏంటే ఏం చూస్తున్నావు దిక్కులు, పద అని చెప్పి ఈడ్చుకుంటూ తీసుకెళ్ళిపోతారు. మొత్తానికైతే కావ్యని ఇంట్లో నుంచి ఇక పంపించేయాలని చూసిన రుద్రాణి రాహుల్కైతే చాలా పెద్ద షాకే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.